ఈ సందర్భంగా ముఖ్యంగా అరికపూడి విజయ్ కుమార్ గారి దంపతులకు వారి సినిమా రిలీజ్ అయినప్పుడు ఉంటే చాలా బాగుండేది. వారు లేకపోవటం నాకు తీరని లోటు. అలాగే వారు లేకపోయినా కేవీ రమణాచారి గారు ఈ సినిమాని భుజాన వేసుకుని ఈ సినిమా రిలీజ్ కావటానికి అహర్నిశలో పాటుపడి మాకు అనేక రకాలుగా హెల్ప్ చేసినారు. అలాగే శ్రీరామ్ దత్ గారు, అలాగే రాజేంద్ర రాజు గారు సహకారంతో ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఈరోజు రిలీజ్ కావటానికి ముఖ్య కారణం మా కృష్ణ. నాకు 35 సంవత్సరాల నుంచి చెన్నై నుంచి తెలుసు. ఆయన అనుకోకుండా మా ఈ అడ్వర్టైజ్మెంట్ చూసి ఆయన మా దగ్గరకు వచ్చి ఒకటికి 4 సార్లు వచ్చి ఈ సినిమా నేను రిలీజ్ చేస్తాను, ఈ టైటిల్ నాకు బాగుంది, దీనికోసం నేను ఏమైనా చేస్తానని నా దగ్గర రూపాయి లేకపోయినా ఆయన ఖర్చులు పెట్టుకుని వచ్చి నన్ను తీసుకెళ్ళి నలుగురికి పరిచయం చేసి ఆయన సినిమా రిలీజ్ చేయటానికి ముఖ్యంగా దోహదపడ్డాడు. అలాగే ఆయన, నేను, విజయ్ కుమార్, మన శ్రీరామ్ దత్ గారు, మన రాజేంద్ర రాజు గారు, మేమల్లా కలిసి రమణాచారి గారి దగ్గరికి వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకుని వారి ద్వారా మేమందరం వారు ఎలా చెప్తే అలా నడుచుకునేటట్టుగా మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే మేము నడుచుకున్నాము. అలాగే మా సినిమా రిలీజ్ అయ్యి మీరందరూ చాలా గొప్పగా ఉందని చెప్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది.
ఈ ఆనందం నా జీవితానికి చాలు.
పెద్దగా మాట్లాడు.
ఈ ఆనందం నా జీవితానికి చాలు. ఇంకా నాకేం కావాలి sir.
Thank you.
సినిమాలలో నిజంగా కూడా కంటికి రెప్పలాగా మన ఇంట్లో జరిగినట్టే చూపించిండ్రు. మన ఈ రైటర్ గారికి, నిర్మాత గారికి, ఈ డైరెక్టర్ గారికి, మా కొడుకు వివారెడ్డి, ఈ కొడుకు కూడా నా కొడుకే, ఈ బాబా బామ్మర్దులు ఇద్దరు మా కొడుకులే అయ్యా. వాళ్ళందరూ ఈ సినిమా కూడా కనువిప్పు కలిగింది. ఎక్కడ న్యూసెన్స్ లేకుండా, ఎక్కడ చెడు లేకుండా చేసిండ్రు. వారందరికీ, డైరెక్టర్స్కు, నిర్మాతకు, హీరోలకు, హీరోయిన్లకు, ఈ అయ్యకు, వీళ్ళందరికీ ధన్యవాదాలు.
వందనాలు తెలుగు సినీ ప్రేక్షక మహాశయులందరికీ. ఈ రోజున ఒక శుభోదయం. ఎందుకంటే ఒక సామాజిక మార్పుకు ఆవిర్భావమైనటువంటి ఓ తండ్రి తీర్పు రిలీజ్ అయినటువంటి గొప్ప శుభోదయం. ఇది నవోదయం, ముందు ప్రగతికి మహోదయం. మరి ఇటువంటి మానవ సంబంధాలు మృగ్యమై, అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు అంతరించిపోయి, మరి కన్న తల్లిదండ్రులను సైతం అనాథ శరణాలయాల్లో, వృద్ధుల శరణాలయాల్లో పెట్టేటువంటి రోబోటిక్ ఒక యంత్రాల వలె పిల్లలు తయారై ఈ రోజున సమాజంలో మరి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రోజున ఉన్నది. మరి అటువంటి ఈ యొక్క పరిస్థితిని ఒక సామాజిక సందేశంగా అందించాలనే ఒక కృత నిశ్చయంతో ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి మరి ఈ సినిమాని కథ, మాటలు, స్క్రీన్ పై దర్శకత్వం వహించినటువంటి నా ప్రియమిత్రుడు, సోదరుడు భీమవరపు ప్రతాప్ గారు, సీనియర్ ఆర్టిస్ట్ కూడా, వారికి ఈ మన తెలుగు సినీ ప్రేక్షక అందరి తరఫున నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నేను మద్దెల శివకుమార్, కవి, సినీ గీత రచయిత, గాయకుణ్ణి, సమాజ సేవకుణ్ణి, Guinness Book of World Record హోల్డర్ని, doctorate from American university. ఎందుకు చెప్తున్నా అంటే నాలాంటి వ్యక్తి చెప్పిన మాట సార్వత్రిక సత్యంగా ఉంటుంది. సో ఈ రోజున మన తెలుగు ప్రేక్షకులందరూ కూడా మరి ఒక పెడమార్గాన పోతున్నారని నేను అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే మరి స్మగ్లర్, ఎర్రచందనం స్మగ్లర్లని, మరి అటువంటి ఇతివృత్తాలని, మహిళల్ని కించపరిచేటువంటి సినిమాలని, పోలీసు వ్యవస్థను కించపరిచే సినిమాలని టికెట్ల రేట్లు పెంచుతూ కోట్లాది కోట్లు సంపాదిస్తూ ఈ రోజున పిల్లికి బిచ్చం పెట్టకుండా ఉన్నటువంటి మరి పరిస్థితులు ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్ని మరి విడనాడి ఈ రోజున మరి మొన్న బలగం సినిమా వచ్చింది. ఆ బలగం సినిమా అనుబంధాలకు, ఆత్మీయతలకు అద్దం పట్టిన సినిమా. అదేవిధంగా ఈ రోజున బలగం తర్వాత ఓ తండ్రి తీర్పు అనే సినిమాని మనము చూస్తున్నాం, చూసాం. అయితే ఈ రోజున బలగం తర్వాత ఓ తండ్రి తీర్పు అనే సినిమా అంత గొప్ప మానవ సంబంధాలను, కుటుంబ బాంధవ్యాలను, అనుబంధాలను, ఆప్యాయతలను, అనురాగాలను, అభిమానాలను మరి ఈ సమాజానికి చూపించింది. మేమందరం సినిమా చూసాము. నేనైతే క్లైమాక్స్లో మన ప్రతాప్ గారి యొక్క నటనకు, ఆయన యొక్క సందేశానికి నేను కంటనీరు పెట్టుకున్నా, కన్నీరు కార్చాను. కొంతమంది చూశారు. ఎందుకంటే ఇలాంటి సినిమాలు రావాలి, ఇలాంటి సినిమాలు సామాజిక హితానికి ఉపయోగపడాలి, ఇలాంటి సినిమాలు ఆదరించాలి. అంతేకాకుండా మరి నేను ప్రభుత్వానికి కూడా, మన తెలంగాణ ప్రభుత్వానికి, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మరి తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడు డైనమిక్ ఆదర్శ ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాల ప్రజల్ని మరి వారు ఆదరించి హక్కున చేర్చుకొని అండగా నిలిచి ముఖ్యంగా చిత్ర పరిశ్రమకు కూడా తోడ్పాటును అందించేటువంటి గొప్ప నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వారికి మనందరి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి చిత్రాలకు ప్రత్యేకంగా సబ్సిడీలు ఇవ్వాలి, ఇలాంటి చిత్రాలు నిర్మించడానికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించాలి. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నా ప్రియ సోదరుడు మిత్రుడు మల్లు భట్టి విక్రమార్క గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇటువంటి సినిమాలను ప్రోత్సహించాలని నేను కోరుతున్నా. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నోటికో కోటికో ఎక్కడో ఒక్కడో, ఏడ చూసినా గాని కంటికే కనరాడు, మాయమైపోతున్నడమ్మా అని ఒక కవి రాశాడు. నిగ్గతీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోని కడుగు ఈ సమాజ జీవోత్సవాల్ని, మారదు లోకం మారదు కాలం రాసిన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిని గుర్తు చేసుకుంటున్నా.